హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఈరోజు నేను పొంగల్ సెలబ్రేషన్ చూపించబోతున్నాను. తమిళనాడు స్టైల్లో పొంగల్ని ఎలా సెలబ్రేట్ చేస్తారనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. ఇది మా ఆఫీస్లో జరిగిన పొంగల్ సెలబ్రేషన్ అండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. పొంగల్ ఫెస్టివల్ అనగానే మన అందరికీ గుర్తొచ్చేది రంగురంగుల ముగ్గులు. మేమైతే ఎక్కడైతే పాలు పొంగించి పరమాన్నం చేయబోతున్నామో ఆ ప్లేస్లో ఇలాగా రంగవల్లులు వేసుకున్నాము. ఆ తర్వాత ఇలాగా మూడు సైడ్ల చెరుకుగడలు కట్టి పువ్వులు పెట్టి ఈ చెరుకుగడలకి మామిడాకులు కూడా పెట్టాము. అలాగే ఎక్కడైతే పొంగల్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఇలా ఇటుకలను పేర్చి పొయ్యిని ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు పరమాన్నం చేయడానికి కుండను ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. దీన్ని చక్కగా రంగవల్లులతో భలే అలంకరించారు. ఇలాంటి కుండను తీసుకొని ఇలాగా పొయ్యి మీద సెట్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత వాటర్ అనేది యాడ్ చేశారు. త్రీ ఫోర్త్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నారు. చెరుగడలకి ముందుగానే పసుపు కుంకుమ పెట్టి ఇటుకలు కూడా పసుపు కుంకుమ పెట్టారు. ఇక వాటర్ పోసిన తర్వాత కుండ కూడా పసుపు కుంకుమలతో అలంకరించారు. కుండని ఇలా చక్కగా అలంకరించిన తర్వాత ఇప్పుడు పొయ్యిలోకి పుల్లలను ఏర్పాటు చేస్తున్నారు. అందరం కలిసి చేస్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. ఈ పొంగల్ సెలబ్రేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ పొంగల్ సెలబ్రేషన్ని మేము శనివారమే చేసుకున్నామండి. సోమవారం సంక్రాంతి పండుగ కాబట్టి ఆ రోజు హాలిడే, అందుకనే శనివారమే మేము ఇలా పొంగల్ సెలబ్రేషన్ అనేది చేసుకున్నాము. పొయ్యిని వెలిగించడానికి కొంచెం కర్పూర బిళ్ళలు వేసి పొయ్యిని వెలిగించారు. ఇలా వెలిగించిన తర్వాత నీళ్ళు మరిగే వరకు వెయిట్ చేయాలి కదా. కుండలో పోసిన వాటర్ తలతల మరిగే వరకు వెయిట్ చేయాలంట. మనం ఊరికనే వెయిట్ చేస్తామండి, మిగిలిన పనులు కూడా చేసుకుంటాం కదా. అందుకనే మేము ఏం చేసామంటే పప్పు బియ్యంని చక్కగా కడిగి నానపెట్టుకున్నాము. పెసరపప్పు యూజ్ చేస్తారు కదా పొంగల్లోకి. అలాగే రైస్ని రెండింటిని కూడా చక్కగా కడిగేసాము, పక్కన పెట్టి ఉంచేసాము. అలాగే బెల్లంని మేము తురిమేసి చక్కగా పక్కన పెట్టేసుకున్నాము. అలాగే యాలకుల పొడిని కూడా సిద్ధం చేసి పక్కన పెట్టి ఉంచుకున్నాము. ఈ కట్టెల పొయ్యిలోకి కట్టెల్ని ఒక్కొక్కరు సర్దుతూ ఉన్నామండి. ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఇలా కట్టెల్ని సర్దుతూ ఇలా మంట అనేది చక్కగా కుండకి తగిలేలాగా ఏర్పాటు చేస్తున్నాము. అప్పుడే కదా వాటర్ కొంచెం తొందరగా మరుగుతుంది. ఇక్కడ కుండకు కడుతుంది ఏంటనుకుంటున్నారా? ఇది ఏం లేదండి, పసుపు చెట్టు అన్నమాట. కుండకి ఇలాగా పసుపు చెట్టుని కట్టాలి, మర్చిపోయారు ముందు, ఇప్పుడు కడుతున్నారనమాట. పసుపు మొక్కని పొంగల్ రోజున ఇలాగా పొంగల్ తయారు చేసుకునే కుండకి కట్టేది ఒక పద్ధతి అండి. వీళ్ళకి ఇది ఆచారం. ఇలాగా కుండకి పసుపు మొక్కను కట్టి పరమాన్నం అనేది తయారు చేస్తారు. ఈలోగా మేము ఊరినే ఉండకుండా ఇలాగ డాన్స్ చేస్తున్నాము. లేడీస్ అంతా ఒక గ్రూప్గా డాన్స్ చేసాము, అలాగే జెంట్స్ ఒక గ్రూప్గా డాన్స్ చేశారనమాట. ఇది కూడా తమిళనాడు ట్రెడిషన్లో ఒక భాగం అండి. ఇలా పొంగల్ సెలబ్రేషన్ చేసేటప్పుడు ఇలాగా గుంపు కూడి డాన్స్ చేసేది ఒక పద్ధతి. సంతోషంగా అందరూ కూడా ఇలాగా కుమ్ములాడతారు. ఇది చాలా బాగుంటుందండి, చాలా సరదాగా ఉంటుంది. ఎవరు కూడా సరిగ్గా స్టెప్స్ అనేది రాదు, ఎవరికి నచ్చిన స్టెప్స్ వాళ్ళు వేస్తూ ఉన్నారు ఇక్కడ. అందుకనే ఫన్నీగా అందరూ నవ్వుతూ ఉన్నాము. మా ఎవరికి స్టెప్స్ సరిగా రావట్లేదని ఈయన వచ్చి మాకు స్టెప్స్ నేర్పిస్తున్నారు. ఇలా డాన్స్ చేయడం చాలా సరదాగా అనిపించింది. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా డాన్స్ చేసేలోగా వాటర్ మరిగిపోయింది.
వాటర్ మరిగిన తర్వాత ముందుగా నానపెట్టుకున్న పప్పు బియ్యంని ఇలాగా దోశలు నిండుగా తీసుకొని మూడు సార్లు సూర్యభగవాన్ తలుచుకుంటూ వాటర్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగే లేడీస్ అందరం కూడా పప్పు బియ్యంని ఇలా వాటర్లో యాడ్ చేసాము. పొంగల్ ఫెస్టివల్ని తమిళనాడు వాళ్ళు పొంగల్ పండుగ అంటారు, మనమైతే సంక్రాంతి పండుగ అంటాము. సంక్రాంతి పండుగ రోజు మనమైతే పెద్దలకి బట్టలు పెట్టుకుంటామన్నమాట. ఇక్కడ వాళ్ళు సూర్య భగవానికి ఇలాగా పరమాన్నం తయారు చేసి సూర్య భగవానికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది వీళ్ళ పద్ధతి అండి. ఏది ఏమైనా ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్ అండి. మనం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన పంట అనేది పండుతుంది. ఎవరు ఏ పంట పండించారో ఆ పంటని ఇంటికి తీసుకొని వచ్చి సంతోషంగా ఇలాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదండి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరైతే ఉంది, ఒక్కొక్క రకంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఏది ఏమైనా సరే ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్ అండి. రైతులు సంతోషంగా జరుపుకునే ఈ పొంగల్ పండుగని అందరం కూడా ఇలాగా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక బియ్యం పొంగు స్టార్ట్ అయింది కదా, అందరూ కూడా పొంగలో పొంగల్ అంటూ సంతోషంగా కేరింతలు కొడుతూ అరుస్తున్నారు. మూడు సార్లు చెప్పాలన్నమాట పొంగలో పొంగలని. మనం పాలు పొంగించినట్టుగా వీళ్ళు బియ్యం పొంగు వచ్చిన తర్వాత పొంగలో పొంగలని సంతోషంగా కేరింతలు కొడుతూ ఈ పొంగల్ పండుగని ఇలా జరుపుకుంటారనమాట. ఇది వీళ్ళ ఆచారం. మనం పాలు పొంగిన తర్వాత బియ్యం యాడ్ చేసుకుంటాం. ఇక్కడ అలా కాదు, బియ్యం పొంగు వచ్చిన తర్వాత పాలను యాడ్ చేస్తారనమాట. బియ్యం చక్కగా ఉడికిన తర్వాత ఇందులో పాలను యాడ్ చేసి తర్వాత బెల్లం సువాసన కోసం యాలకులు అలాగే పచ్చకర్పూరం యాడ్ చేస్తారు. చూసారా, ఇప్పుడు పాలు యాడ్ చేస్తున్నారు. పాలు వేసిన తర్వాత కొంచెం సేపు ఉడికించుకుంటారు. రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత పాలను యాడ్ చేసుకుంటారు అనమాట. పాలలో కొంతసేపు రైస్ని ఉడికించుకున్న తర్వాత బెల్లంని యాడ్ చేసుకుంటారు. అడుగు పట్టకుండా కింద వరకు కలుపుతున్నారు చూసారా. ఈలోగా సైడ్ని మేము జీడిపప్పును వేయించుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉన్నాము. ఇక్కడ పాటలు అనేవి బ్యాక్ సైడ్ రన్ అవుతున్నాయి. అందరూ చక్కగా పాటలు ఎంజాయ్ చేస్తూ డాన్స్లు వేస్తున్నారు. మేమైతే కొంతమంది ఇలాగా పొంగల్ ప్రిపరేషన్లో అందరం కూడా ఇన్వాల్వ్ అయిపోయాము. ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసేసుకున్నారు కదా, చక్కగా అంతా కలిపేసుకున్నారు. కింద అడుగు పట్టకుండా చక్కగా ఇలాగా ఒక చిన్న తిడ్డిని తయారు చేసి దాంతో కలుపుతున్నారనమాట. కుండలో ఏదైనా ప్రిపేర్ చేసేటప్పుడు మనం స్టీల్ గరిటెలు కానీ ఏవి యూజ్ చేస్తే పనికిరావు. ఇలాంటి చెక్కతో తయారు చేసిన గరిటెలు కానీ లేదంటే ఇలాంటి తెడ్డెలు కానీ తయారు చేసి ఇలా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారా, బెల్లం యాడ్ చేసుకున్నారు. ఇక్కడైతే మామూలుగా అయితే కొంచెం కలర్ ఎక్కువగా ఉన్న బెల్లం యూజ్ చేస్తారు. అప్పుడు మనం పొంగల్ అనేది కొంచెం కలర్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బెల్లం కూడా పూర్తిగా కరిగి కొంచెం దగ్గరికి పడినంత వరకు ఇలా ఉడికించుకుంటారు. ఇలా తయారు చేసిన పొంగల్ చాలా బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద, అది కూడా కుండలో తయారు చేసిన ఇలాంటి చక్కెర పొంగల్ తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం. ఈ పొంగల్లో యాడ్ చేసిన పాలు కానీ బెల్లం కానీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఎంతైనా ఎక్స్పీరియన్స్డ్ కదా, వాళ్ళు చేసిన పొంగల్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే దీపారాధనకి అన్నీ రెడీ చేస్తున్నారు.
పొంగల్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని జీడిపప్పు వేసి కొంచెం యాలకుల పొడి కూడా ముందే వేసేసాం అనమాట. యాలకుల పొడి అలాగే కొంచెం చిన్న పచ్చకర్పూరం యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఇలాగా చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోని నెయ్యిని యాడ్ చేసేసుకున్నాము. నెయ్యి కూడా చాలా ఎక్కువగా యాడ్ చేశారండి. చాలా అయితే టేస్టీగా ఉంది. కొంచెం నెయ్యి ఎక్కువగానే పడుతుంది. ఇలా నెయ్యిని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యిని యాడ్ చేసేసారు కదా. ఇప్పుడు ఇందులోని ఒకసారి కలిపేసుకున్న తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకున్నారు. ఇలా పక్కన సైడ్న నిప్పుల పైన వేస్తేనే జీడిపప్పు ఫ్రై అయిపోయింది. అడుగు అనేది పట్టకుండా చక్కగా ఇలా కలుపుతున్నారు అనమాట. పైకి కిందకి చక్కగా కలుపుతుంటే అంత ఈవెన్గా కలుస్తుంది కదా. ఇలాగ చక్కగా కలిపేశారనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోని జీడిపప్పు నెయ్యితో సహా యాడ్ చేసేసారు. ఇంకొకసారి మళ్ళీ చక్కగా కలిపేస్తున్నారనమాట. జీడిపప్పు వేసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించారనమాట. పైకి కిందకి కలుపుతూ చక్కగా అంతా ఈవెన్గా కలిసేలాగా కలిపేశారు. చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ దీన్ని వెల్లం పొంగల్ లేదంటే స్వీట్ పొంగల్ అంటారనమాట. ఇలా తయారు చేసిన ఈ పరవన్నాన్ని ఇప్పుడు నైవేద్యంగా సమర్పిస్తారు. దీనికోసం ఇలా దీపారాధన చేసుకుంటున్నారనమాట. ఆకు వేసి అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఆకు వక్క అన్ని పెట్టి చక్కగా స్వీట్ పొంగల్ని ఇప్పుడు నైవేద్యంగా సూర్య భగవానికి సమర్పిస్తారు. నైవేద్యం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతినిస్తారు. ఇలాగా పొంగల్ సెలబ్రేషన్ అనేది పూర్తి చేసుకున్నాం. బ్యాక్ సైడ్ అయితే ఫుల్గా సాంగ్స్ అనేవి రన్ అవుతున్నాయి. అందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలామంది ఉన్నామండి. ఇక్కడ కనిపించేది కొంతమంది మాత్రమే. వెనకాల అందరం కూడా ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నాము. పెద్దవాళ్ళు కాబట్టి వీళ్ళు చేస్తూ ఉన్నారు. దేవుడి దగ్గర పెట్టేది కానీ పూజ చేసేది కానీ పెద్దవాళ్ళ చేత చేయిస్తే మంచిది కాబట్టి వీళ్ళు చేస్తూ ఉన్నారనమాట. మేమంతా కూడా బ్యాక్ సైడ్ నుంచి అందరూ అన్నీ అందిస్తూ ఉన్నాం అన్నమాట. ఇలాగా మేము పొంగల్ సెలబ్రేషన్ అనేది చేసాము. చాలా అయితే చాలా సరదాగా జరిగింది. అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం కలిసి జోక్స్ వేసుకుంటూ పాటలు ఎంజాయ్ చేస్తూ చాలా సరదాగా చేసాం అన్నమాట ఈ పొంగల్ సెలబ్రేషన్ని. ఇక్కడైతే మేము చీఫ్ గెస్ట్గా మా ఆఫీసర్ని పిలిచాము. ఫైనల్గా హారతినిచ్చి ఈ పొంగల్ సెలబ్రేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అలాగే అందరం కూడా ప్రసాదం అనేది పంచుకొని అందరం చక్కగా ఎంజాయ్ చేసాము. చేసిన స్వీట్ పొంగల్ చాలా టేస్టీగా ఉందండి. ఇదే విధంగా పొంగల్ సెలబ్రేషన్ ప్రతి సంవత్సరం చాలా సంతోషంగా జరుపుకోవాలని ఆ సూర్య భగవాన్ని కోరుకుంటున్నానండి. ఈ పొంగల్ సెలబ్రేషన్ కోసం చాలా కష్టపడ్డారండి. పర్చేసింగ్స్ కానీ ఏవైనా తీసుకొచ్చి పెట్టడం కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. వెనకాతల ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వీడియో క్లిప్స్ యాడ్ చేశాను. అందరూ ఒకే చోట ఉండి సంతోషంగా జరుపుకునేదే పండుగ అంటారు కదండి. అది ఇల్లు అయినా అవ్వచ్చు, ఆఫీస్ అయినా అవ్వచ్చు, ఎక్కడైనా కూడా అందరం కూడా సంతోషంగా జరుపుకునేదే పండుగ. ఇలా ఆఫీస్లో వాళ్ళందరం కలిసి పొంగల్ సెలబ్రేషన్ అనేది చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను ఫోటో క్లిప్స్ యాడ్ చేశాను. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరం కలిసి పొంగల్ సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. ఇలా ఈ విధంగా పొంగల్ సెలబ్రేషన్ అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.